కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇన్సూరెన్స్ పెన్షనర్ల సమస్యలపై ఈ నెల 31 సెప్టెంబర్ 1 2 రోజుల పాటు హైదరాబాద్లో జాతీయ సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు All India Insurance Pensioners Association సభ్యులు తెలిపారు. ఈ సమ్మేళనానికి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి పాల్గొంటారని పేర్కొన్నారు. బషీర్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంఘం ఉపాధ్యక్షుడు మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ల సమస్యల పరిష్కారంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉదాసీనత వైఖరి శోచనీయమని తెలిపారు. దేశంలో సీనియర్ సిటిజన్లను మెరుగుపరచడానికి ఏమీ చేయలేదని వాపోయారు. వైద్య బీమా ప్రీమియంపై 18% జీఎస్టీ విధించడం సరైన పద్ధతి కాదని, దీన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సంస్థలను ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఎల్ఐసి మాదిరిగా కొనసాగించాలని కోరారు. తక్షణమే ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వానికి వారు విజ్ఞప్తి చేశారు.
Media friends to attend this press briefing tomorrow, August 31st and 1st September. Around 100, they have their own issues, pensioners, and also about the situation in the public sector general insurance industry, family pension. This is one of the major issues on which naturally
నేను All India Insurance Pensioners Association సహాయ కార్యదర్శిని, విశాఖపట్నం నుంచి వచ్చాను. నేను రేపు ఎల్లుండి 2 రోజుల పాటు మా All India Insurance Pensioners Association యొక్క జాతీయ శిఖరాగ్ర సమావేశం జరుగుతుంది. అంటే మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి General Insurance Pensioners Association యొక్క నాయకులు అందరూ కూడా ఇక్కడికి వస్తారు. వచ్చి మొత్తం సాధారణ బీమా పరిశ్రమ గురించి, ఆ పరిశ్రమలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల గురించి, అలాగే పెన్షనర్ సమస్యల గురించి, ఇండస్ట్రీ గురించి మొత్తం అన్ని చర్చించడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా ఏంటంటే ఈరోజు సాధారణ బీమా పరిశ్రమ, పబ్లిక్ రంగ సాధారణ బీమా పరిశ్రమ మీద ప్రభుత్వం సవత్తల్లి వైఖరి తీసుకుంటుంది. ఇది 4 కంపెనీలుగా ఉంచి వాటిలో వాటిని పోటీ పెట్టి ప్రైవేట్ సెక్టార్ని ఎంకరేజ్ చేయడం వలన ఈ పబ్లిక్ సెక్టార్ అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. కాబట్టి 4 కంపెనీలని, సాధారణ బీమా కంపెనీలు నాలుగింటిని కూడా ఒకే కంపెనీగా తయారు చేయాలని చెప్పి, జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్గా చేయాలని చెప్పి ప్రధానమైన డిమాండ్ తోటి మేము దీని మీద చేయబోతున్నాం, రేపు ఆందోళన చేయబోతున్నాం. అలాగే ఫ్యామిలీ పెన్షన్ సంబంధించి ఇప్పుడు మొత్తం అన్ని దాదాపు రిజర్వ్ బ్యాంక్ సంబంధించి కానివ్వండి, లేకపోతే బ్యాంక్స్ సంబంధించి కానీ, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అన్నింటిలో కూడా ఆఖరి నెల జీతంలో 30% ఫ్యామిలీ పెన్షన్ అందరికీ ఇస్తున్నారు. కానీ జనరల్ ఇన్సూరెన్స్లో మాత్రం 15%, అంటే కనీసం బతకడానికి కూడా పనికిలేని పరిస్థితుల్లో వాళ్ళని నెడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఫ్యామిలీ పెన్షన్ అనేది మనందరికీ కూడా 30% ఇవ్వాలని చెప్పి అనేది ఒకటి డిమాండ్ చేస్తున్నాం. అలాగే రెండోది ఏంటంటే ఈ రోజున ఓపీఎస్, ఎన్పిఎస్ అని రకరకాల మాటలు జరుగుతున్నాయి. మా సాధారణ బీమా రంగంలో పెన్షన్ స్కీమ్ ఒకటి ఉంది, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది ఒకటి ఉంది.
ఇది కాకుండా దాదాపు 14,000 మంది ఎన్పిఎస్ కింద నూతన పెన్షన్ విధానం కింద వాళ్ళు రిక్రూట్ కాబడి ఉన్నారు. మేము కోరుతున్నది ఏంటంటే ఈ ఎన్పిఎస్ రద్దు చేసేసి అందరినీ కూడా ఒకే పెన్షన్ స్కీమ్ కింద తీసుకురావాలని చెప్పి మేము కోరుతున్నాం. దానికి కావాల్సిన ఫండ్స్ అన్ని కూడా వాళ్ళ గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి, మా కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. కాబట్టి ఆ రకంగా అందరినీ ఒకే పెన్షన్ స్కీమ్ దగ్గర తీసుకొస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి అనేది మేము కోరుతున్నాం. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు పబ్లిక్ సెక్టార్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నింటిలో కూడా వేతన సవరణ జరిగిపోయింది. కానీ జనరల్ ఇన్సూరెన్స్ ఉద్యోగులకు మాత్రం వేతన సవరణ జరగలేదు. వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి వేతన సవరణ కూడా చేయాలని చెప్పి అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఆఖరిగా మేము కోరుతున్నది ఏంటంటే ఈరోజు ఆరోగ్య బీమా అని చెప్పి అనేది ఏదైతే ఉందో దాని మీద సెంట్రల్ గవర్నమెంట్ 18% GST వసూలు చేస్తుంది. ఇది అత్యంత దుర్మార్గమైన విషయం. ఇది ఎందువల్లంటే ప్రజల యొక్క ఆరోగ్యం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత, ప్రభుత్వం యొక్క కర్తవ్యం. కాబట్టి ఆ 18% వాళ్ళ మీద పన్ను వేయడం అంటే వాళ్ళు కనీసం సొంతంగా ఒక ఇన్సూరెన్స్ చేసుకుని ఆరోగ్యం కాపాడుకుందాం అనుకున్న వాళ్ళని కూడా ఆ రకంగా చేయకుండా ప్రభుత్వం అడ్డుకుంటుంది. కాబట్టి ఈ 18% GSTని ఆరోగ్య బీమా మీద ఎత్తేసేయాలని చెప్పి అనేది డిమాండ్ చేయబోతున్నాం. ఇవన్నీ కూడా ఈ విషయాలన్నీ కూడా రేపు డిస్కస్ చేస్తున్నాం అన్నమాట. హాజరవుతున్నాం.